అంటున్నారని వచ్చేసామండి ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి నన్ను రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా దగ్గర మీ కొరికైన గుమ్మడికాయ ఎంత బంగారాన్ని తీసుకొస్తా ఉంటే కుక్క ముట్టుకోకండి కుక్క తోకముట్టుకుంది నిజావాడ బస్టాండ్ ఒక్క తోకముట్టుకున్న బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగిరి పాళాలు చేసి ఏట్లో పడే ఇచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్ళి మురకాలు పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటూ ఉంటాయి అండి లక్షలు లక్కలు తినేసి ఏళ్ళు ఎలుకలు తినేసి సేవలు తినేసామండి ఇక కాగితాలు కట్టుంటే కాగితలు తీసుకెళ్ళిపోతాం మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు ఒక బియ్యం లేక ఎండిపోతున్నారు గురుగారు మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమైనా లోటుగా ఉంటే మా కౌరియాన్ని మేము పంపించేస్తాం మా అడ్రస్ మండలం మతి ఏగారం పక్కనే ఉండదండి మల్లెడికి పక్కన పిల్లడి మా ఊరు పిల్లడి దానికి మా అడ్రస్కి సాయంకాలం ఉత్తరం రాసేసి లో అయిపోక పొయ్యిలో వేసే మీరు వచ్చేసి పచ్చేసి పంటకాల పదింటి నుంచి నేను మూడింటి మురకాయలోకి అందించేతా డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను నేను పది కోట్లు మరి డబ్బు అక్కడ పుట్టతం తీసి తట్టమేదాబెట్టు అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సాంకాల వరకు చదివేదండి గురుతాలు గుండెలు దాకా వచ్చేసి పాటలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈతలు అమ్మ పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారిని సంతకం పెడతాం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం పెట్టానండి రాత్రి రాజీవ్ గాంధీ గారు రాసి ఈ ఊళ్ళో ఉద్యోగం ఎక్కడైతే సంతకాలు చేసే పని ఉండదు ఈ ఊళ్ళో ఉద్యోగం రాసానికి ఒక పని దొరికింది మధ్యలో ముస్లం ముసలం వాళ్ళతో మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది ముసలు ముసలు ఉన్నా కానీ నుంచి అత్తా కూడా వెళ్ళి కోట్లు అడుగుతున్నాడు పడిపోతుంది కోళ్ళు వచ్చి గొంతులో పడిపోతుంది మంచమే కేత ఉంటే అన్ని రెండు అడుగులు అడుగుతుంది అందుకని ముసలి ముసలు అందరూ తీసుకెళ్లి మెగాస్టార్ చిరంజీవి దగ్గర చేర్పిస్తున్నారు గురువు గారు దసరా పండుగ రోజున మా ఊళ్ళో ఏప్రాల్ పండాలు అయిపోతున్నా నాపురాల మీద ఏప్రాల్ ఏప్రాల్ కోట్లు అడుగుతుంటే నాపురాలు బతు ఇప్పుడు సవరాత్రి గారు వెళ్ళి చొని చేస్తుంటే మనసు గారు వెళ్ళి ముడి చేస్తుంటే కర్నం గారు వెళ్ళి కాయితారు రాతుంటే పెసిరింటి గారు వెళ్ళి పెళ్లి చేసేస్తున్నారు ఇప్పుడు ఆ పెళ్లి భోజనాలకు ఎక్కించారు ఊపిలే నిమానాన్ని పంపించారు అండి నిమానానికి ఊరి చివరికి వచ్చాక ఊపి ఎక్కువ కృష్ణానదిలో పడిపోయింది నేను వచ్చి మీ ఊపిరిలో పడిపోయి ఇవాళ సాధ్యకి మీరు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే సాధ్య డబ్బులు పెట్టుకుని వెళ్ళి కాపీ కాకినాడ వెళ్ళి కాఫీ తాగి అక్కడ మీ పేరు పేపర్లు వేసేస్తాల్లో ఈ ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం గారు మీ పేరు పేపర్లు వేయించేస్తానండి ఈనాడు పేపర్లో వేయించానంటే ఆంధ్రజ్యోతిలో అక్షరాలు లేకపోతే మన ఊరు అంతా కరువులో ఉందని సాయంకాలం మన ఊరు కాలువలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా మీరు అంతా వచ్చేయండి ఇప్పుడు కాలంలో కరువు మీటింగ్ పెట్టించి నూతులో టిక్కెంట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి బుడమేట్లో చూపిస్తున్నా బురకా అక్కడ నీటి మీద తామరాకులు వేసి తామరాకుల మీద కుర్జీలు వేసి కుర్జీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు దొరగారు ఇప్పుడు మాకు ఏడు అంత అస్త్రాలు మేడం పాతిక పాడుగేదలు పది మంది పాలేళ్లు ఏడు దున్నపోతులు ఉంటాయండి మా ఇంట్లో పొద్దున్నే లెగితే పాడుగేదలు పాలేడిని పిండేసి పాలేళ్ళ పోసేస్తాం చేస్తాం పాలే మా ఇంట్లో వాళ్ళకి ఎగజూరే కంటే ఎగజూరు గురువుగారి మాకు ఎగసాయం ఏమైనా తక్కువ ఉంది అనుకున్నారా ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి సముద్రంలో సాగ మాట ఉంది మల్లానే పాతిక ఎకరాలు ఉంటే ఇసేవాడ కృష్ణా జిల్లా బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు పేరునే ఉందండి నేను ఆటలు ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు ఈ మధ్య జనాలు అంతా ఎక్క ఎక్కలు తింటుంది ఎక్కువ వచ్చేస్తాయి బీబీట్లుంటే సుఖర్లు వస్తున్నాయి చిట్టి పోతుంటే చిందులేతున్నారు మరుసరులు తింటే అని చెప్పి ఇప్పుడు నేను చీమలతో సముద్రం మధ్యని దున్నించి నక్కలతో నారు తెప్పించి చుంచున్తో ఊడిపిచ్చి ఎలుకలతో కోపించి కాకలతో కాటా పెట్టిస్తే ఎకరానికి తొంభై ఐదు బత్తాలు పడుతున్నాయి పాకలేనొట్టు మీకు ఏమన్నా కావాలంటే చెప్పండి సాయంకాలం ఆఫీస్ పడిపోతున్నాను ఒక లారీలో ఉన్నట్టు మీకు మరి పంపియండి మళ్ళీ వచ్చినా కొనువలేదు లక్షలు వచ్చినా కరువు లేదు కోట్లు కుక్కలు తినేసినా లచ్చలో నక్కలు తినేసినా కానీ మేము కాపీ దగ్గర లేకుండా కాకినాడ వెళ్ళిపోవాలి బొంచ్ చేస్తాకి బొమ్మ వెళ్ళిపోవాలి నిద్ర చేస్తాకి నీలగిరి వెళ్ళిపోవాలి ఈ మధ్యన ఏది పంపియండి